ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని ప్రహ్లాదుడికి నరనారాయణకు జరిగిన యుద్ధములోని రెండవ భాగము గురించి తెలుసుకుందాము. శౌనకాది మహర్షులారా, వ్యాసుడు చెప్పగా ఈ కథ విన్న జనమేజయుడికి మౌలికంగా ఒక ధర్మ సందేహం వచ్చింది. సవినయంగా అడిగాడు. వ్యాస మహర్షి, నరనారాయణులు శాంత స్వభావులు, వైష్ణవాంశ సంభూతులు, తపోధనులు, చక్రతీర్థములో నివసిస్తున్నవారు, సత్వగుణ సంపన్నులు, కందమూల ఫలాలే ఆహారంగా జీవిక సాగిస్తున్నవారు, ధర్మపుత్రులు, సత్యసంధులు. ఇన్ని ఉత్తమ గుణాలు ఉండి వీరు యుద్ధానికి ఎలా దిగారు? క్రోధ వివశులు ఎలా కాగలిగారు? పోనీ తాత్కాలికంగా ఆవేశపడ్డారేమో అనుకుందామంటే నూరేళ్లు, అది దివ్యవర్ష శతం అంటే వెయ్యేళ్లకు పైగా యుద్ధం చేశారు. చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ ప్రహ్లాదుడు అంతే విష్ణుభక్తుడు, మహాజ్ఞాని, జన్మతః దైత్యుడైన స్వభావతః దేవత, తీర్థయాత్రకని వచ్చి యుద్ధయాత్రకు దిగాడు. శాంతి సుఖాలను పణంగా పెట్టాడు. మహర్షి, నాకేమీ అర్థం కావటం లేదు. ఈ వైరుధ్యం ఎక్కడ ఉందో తెలియడం లేదు. కామినీ కనకము కార్యము కారణము విగ్రహస్య వై అన్నారు. వీరికి యుద్ధబుద్ధి ఎలా కలిగింది? నరనారాయణులు తపస్సు చేసేది ఎందుకోసం? మోహం కోసమా? సుఖభోగాల కోసమా? స్వర్గం కోసమా? శాంతచిత్తులై అంతటి తపస్సు చేసి వీళ్ళు పొందిన ఫలమేమిటి? తపోనియమాలతోనూ పునః పునః సంగ్రామాలతోనూ శరీరాలను కృషింపజేసుకోవడమా? రాజకాంక్ష అందామా? అది లేదు. ధనకాంక్షన లేదు. ధారేషణ లేదు. గృహేషణ లేదు. అన్నీ పుష్కలంగా ఉన్న ప్రహ్లాదుడు మరింక దేనికోసం వారితో తలబడినట్టు? బుద్ధిమంతుడవైన నిరీహుడై సుఖపడాలనుకుంటాడు. వీళ్ళేమిటి నిరీహులై ఉండి కష్టాలు దుఃఖాలు కొని తెచ్చుకున్నారు. సర్వజ్ఞులు చేయవలసిన పనేనా ఇది? మూర్ఖులు తప్ప యుద్ధాన్ని ఎవరైనా కోరుకుంటారా? నాకు తెలిసినంతవరకు యయాతి ఒకడు ఇలాగే అహంకరించి కష్టాలు కొని తెచ్చుకున్నాడు. యజ్ఞయాగాలు దానధర్మాలు అమితంగా చేసి సంపాదించుకున్న స్వర్గాన్ని చేజేతులా జారవిడుచుకున్నాడు. శబ్దోచ్చారణ మాత్రం చేత స్వర్గం నుంచి పతనమైపోయాడు. ఎదుగుదలతో పాటు ఒదుగుదల ఉండాలి కదా. మరి వీరికి ఇంతలే ఇంతలేమి అహంకారాలు ఎలా వచ్చాయి? తత్వం తెలిసిన వాడవు నువ్వు, దయచేసి వివరించు అని వేడుకొన్నారు. జనమేజయ, ఇంతకు ముందే చెప్పాను, అది నీ మనస్సుకు పట్టినట్టు లేదు. పోనీలే, మళ్ళీ చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు. ఈ సృష్టికి మూలహేతువే అహంకారము. అది త్రిగుణాత్మకంగా ఉంటుంది. కారణం లేనిదే కార్యం లేదు. కారణగుణాలు కార్యానికి సంక్రమిస్తాయి. అందుచేత ఈ సృష్టిలో భాగమైన దేహదారికి ఎంతటి వాడికైనా అహంకారం తప్పదు.
మహర్షులంటావేమిటి? త్రిమూర్తులకే ఇది తప్పదు. అయితే సాత్వికాహారం వల్ల తపస్సు, దానము, ధర్మము, యజ్ఞము, యాగము ఇటువంటివి సంభవిస్తాయి. రాజసహంకారం వల్ల కూడా ఇవే సంభవిస్తాయి. ఫలితాలలో తేడా ఉంటుంది. దానికి ఏమి, అది అలా ఉండని. తామసహంకారం వల్ల కలహాలు, కయ్యాలు ఆవిర్భవిస్తాయి. ఇంతకీ నువ్వు తెలుసుకోవలసింది ఏమిటంటే, ఏదో ఒక అహంకారం లేకుండా ఏ పని జరగదు. అది శుభమైన అశుభమైన అహంకారజన్యమే. అహంకారాన్ని మించిన బంధకారణము మరొకటి లేదు. ఈ సృష్టిలో అది కారణంగా ఏర్పడిన విశ్వములో అది లేని చోటు ఎక్కడ ఉంటుంది? ఎలా ఉంటుంది? దేవ మానవ తిర్యగ్జాతులన్నింటి పుట్టుక అహంకారంతోనే. మళ్ళీ పుట్టడము, మళ్ళీ గిట్టడము ఇదొక కర్మబంధం. రథచక్రంలా తిరుగుతూ ఉంటుంది. విష్ణుమూర్తి ఎన్ని జన్మలెత్తాడో, ఏ ఏ జన్మలెత్తాడో ఎక్కడైనా లెక్కబెట్టి చెప్పగలడా? ఎవరైనా చెప్పగలరా? వాటిలో జాతిరీత్యా ఏవి ఉత్తమాలో ఏవి నీచాలో గ్రహించగలమా? చేప జన్మ ఎత్తాడు, తాబేలయ్యాడు, పందిగా జన్మించాడు, నరసింహుడుగా అవస్థపడ్డాడు, వామనుడై చెయ్యి సాచాడు. యుగయుగాలుగా జగన్నాథుడి దుర దురవస్థ ఇది. కర్మబంధములో ఇరుక్కొని భృగు మహర్షి శాపం వల్ల ఈ ఏడవ మన్వంతరంలో విష్ణుమూర్తి ఎత్తిన అవతారాలు అసంఖ్యాకము. పరాశరాత్మజ, భృగు మహర్షి శపించడమేమిటి? విష్ణుమూర్తి ఏమి అపరాధం చేశాడు? భృగువుకి కోపం ఎందుకు వచ్చింది? ఏమని శపించాడు? ఇది ఇది చాలా విడ్డూరంగా ఉంది, తెలియజెప్పవా అని అడిగారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో శుక్రాచార్యుడు తపస్సు గురించి తెలుసుకుందాము.